హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ధనం ఎవరి దగ్గరికి వస్తుంది, రావాలంటే కనుక మనము ఏం చేయాలి అన్నదైతే చూద్దామండి. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అయితే మా చిన్నప్పుడు, నా పెళ్ళి కాకముందు అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర ఒక ఆయన ఉండేవాళ్ళు. మా నాన్నగారులతో పాటు పెరగడం వల్ల ఆయన్ని మేము బాబాయ్ అని పిలిచేవాళ్ళము. అయితే ఏంటంటే ఆవిడకి ముగ్గురు మగపిల్లలు. మగపిల్లలు అయితే ఇందులోని చిన్న ఆయన అనమాట ఒక ఆయన. అందులో ఆయన ఏంటంటే ఆటో తోలేవాడు. ఆటో అంటే అద్దెకి ఆటో తీసుకొని ఆటో తోలేవాడు. అట్లాగా నెమ్మదిగా ఆటో తోలి చాలా జాగ్రత్తగా ఉండి అలాగా ఆటో సొంత ఆటో కొనుక్కున్నాడు లోన్ మీద. అలాగా ఆటో కొనుక్కున్న ఆటో లోన్ కూడా నెమ్మదిగా పూర్తి చేసేసుకున్నాడు. దాన్ని కూడా క్లియర్ చేసేసుకున్నాడు. తర్వాత తర్వాత అలాగా నెమ్మదిగా చిట్టీలు వేసి అవి వేసి వేసి అట్లాగే ఏం చేశాడంటే బంగారం కొనుక్కున్నాడు. ఆ బంగారం కాకుండా మళ్ళీ ఒక చిన్న స్థలం కూడా కొనుక్కున్నాడు. అవి కూడా వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరి మీద కూడా ఈయనే చక్కగా కష్టపడి తెలివిగా ఆలోచించి ప్లాన్ చేసుకొని చక్కగా ఇవన్నీ కూడా కొనుక్కున్నాడు. బంగారం పెళ్ళి కాకముందే బంగారం కొనుక్కున్నాడు, సొంత ఆటో కొనుక్కున్నాడు. తర్వాత ఏమో ఒక స్థలం కూడా అయితే కొనుక్కున్నాడు. కొద్ది కొద్దిగా డబ్బులు అన్నవి పోగు చేసుకొని అలాగా ఒక స్థలం కూడా కొనుక్కున్నాడు. ఇవన్నీ కొనుక్కున్న తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు ఒక సంబంధం అయితే చూసి పెళ్ళి అయితే చేశారు. ఇంకా పెళ్ళయిన తర్వాత వాళ్ళ అమ్మ ఏం చేశారంటే ముగ్గురు కొడుకులు కాబట్టి చిన్నోడు, సో ఇంతకుముందు ఇద్దరు పిల్లల్ని కూడా వేరే పెట్టేసింది ఆవిడ. తర్వాత ఈయన కూడా అలాగే వేరే కాపురం పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఏంటంటే ఇతను రోజు కిరాయికి వెళ్తే వచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులన్నీ కూడా వాళ్ళ భార్యకి ఇచ్చేవాడు. ఆ తర్వాత వీళ్ళకి ఒక పాప కూడా పుట్టింది. వైఫ్ ఎలా అంటే చక్కగా తనకి చేతికి డబ్బులన్నీ కూడా వాళ్ళ హస్బెండ్ ఇచ్చేసేవాళ్ళు కదా. ఆ డబ్బులతో ఆవిడకి నచ్చిన బట్టలని అవని ఇవని కొనుక్కునేది, పిల్లలకి కూడా పిల్లకి కూడా కొనేది. ఆ తర్వాత ఆ బాబాయ్ అన్నాం కదండి, ఆయనకు కూడా కొనేది. కానీ హస్బెండ్ అయితే ఏమీ అనేవాళ్ళు అయితే కాదు. ఎందుకంటే సరేలే ఆడవాళ్ళకి పిల్లలకి ఖర్చులు ఏ ఉంటాయి కదా పెట్టుకొనిలే అన్నట్టుగా ఆయన పెద్దగా కోప్పడడం కానీ ఏమీ చేసేవాళ్ళు కాదు. ఇంకా ఈయన ఆటో తోలేవాళ్ళు కదా, ఇంకా ఆటోకి వెళ్ళిపోగానే ఇంకా వాళ్ళ అమ్మ నాన్న అయితే ఈవిడ దగ్గరికి వచ్చేసేవాళ్ళండి. వచ్చే తర్వాత వాళ్ళు ఒక 1 గంట 2 వరకు అట్లా ఉండి భోంచేసేసి తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు వాళ్ళ హస్బెండ్ వచ్చేసేసరికి. అయితే వాళ్ళ హస్బెండ్కి కూడా తెలిసినా కూడా వాళ్ళ హస్బెండ్ కూడా పెద్దగా ఏమి మీ అమ్మ వాళ్ళు వస్తున్నారేంటి రోజు అని అనే మనిషి కూడా కాదు.
సో ఇంకా ఆయన కూడా పెద్దగా అలాంటి ఏమీ కూడా పెద్ద పట్టించుకునే వాళ్ళు కాదు. అయితే ఈవిడ ఏంటంటే ఆయన ఇచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక పద్ధతి అవి ఏమీ లేకుండా ఖర్చు పెట్టేది, వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడా పెట్టేది. ఇంకా వాళ్ళ హస్బెండ్ ఏమన్నారంటే, ఇంకా ఏదైనా ఒక మనం సొంత ఇల్లు కొనుక్కోవాలి అంటే కనుక ముందు మనము ఏదైనా ఒక ఆటో కొని దాన్ని కిరాయికిద్దాము. కిరాయికి ఇచ్చామనుకో మనకి డబ్బులు అయితే వస్తాయి కదా, అద్దె డబ్బులు, దాని నుంచి కూడా మనం చీట్లు అవి వేసి సొంత ఇల్లు కొనుక్కోవచ్చు అని చెప్పేసి ఆయన హస్బెండ్ అయితే చెప్పారు. చెప్తే వాళ్ళ వైఫ్ విని ఏమన్నారంటే, అలాగేనండి అలాగే చేద్దాం, కాకపోతే ఏంటంటే మా అన్నయ్య ఉన్నాడు కదా, ఎవరికో ఇవ్వడం ఎందుకు, మా అన్నయ్యకే ఇద్దాము, ఇంకా ఎక్కడికో బయటికి పనులకి వాటికి వెళ్ళే బదులు మన ఆటోనే తోలి మనకే ఆ అద్దె డబ్బులు ఏయో మనకే కడతాడు అని చెప్పేసి ఒక ఆటో వాళ్ళ హస్బెండ్తో కొనిపించి అది కూడా వాళ్ళ అన్నయ్యకే ఇప్పించింది. వాళ్ళ అన్నయ్యకి ఇప్పిస్తే వాళ్ళ అన్నయ్య ఏంటంటే పెద్దగా ఇంత ఉంది పని పాటుకి పెద్దగా వెళ్ళేవాడు కాదు. అయితే ఇంకా ఆటోని వాళ్ళ అన్నయ్యకి ఇచ్చిన తర్వాత వాళ్ళ అన్నయ్య ప్రతి రోజు కట్టాల్సిన అద్దె కానీ ఏమి కట్టేవాడు కాదు. ఇంకా మిగతా ఏదైతే ఆయన లోన్ మీద కొన్నాడో ఆ లోన్ అంతా కూడా వాళ్ళ హస్బెండే కట్టుకునేవాడు. ఏదైనా సరే మనకి ఫ్రీగా వస్తే దాని వాల్యూ తెలియదు అని అంటారు కదా పెద్దలు, అట్లాగే వాళ్ళ అన్నయ్యకి ఈ ఆటో ఫ్రీగా వచ్చినట్టే అయింది. ఆ ఆటోని వాళ్ళ అన్నయ్య ఎలా పడితే అలా వాడుకునేవాడు. కానీ వాళ్ళ హస్బెండ్ మాత్రం ఆ ఆటోని చాలా అంటే చాలా జాగ్రత్తగా వాడేవాడు. ప్రతిరోజు దాన్ని శుభ్రంగా తుడుచుకోవడం, తర్వాత 15 రోజులకో మరి 10 రోజులకో నాకు అంత ఐడియా అయితే లేదు కానీ దాన్ని శుభ్రంగా కడుక్కొని పసుపు రాసి బొట్టు కూడా పెట్టేవాడు. ఏంటంటే ఆయనకి లక్ష్మీదేవి అన్నది కష్టపడితే లక్ష్మీదేవి వస్తుంది ఆ ఆటో వల్లే కాబట్టి ఆ ఆటోనైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవడం, చాలా గౌరవంగా చూసుకోవడం చేసేవాడు. మనకి 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి అంటే కనుక ఆ ఆటో వల్లే కదా అన్న ఉద్దేశంతో ఆ ఆటోనైతే ఆయన చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఇంకోటి ఏంటంటే అతను కష్టపడి చెమటూర్చి కష్టపడి డబ్బులతో ఆ ఆటోనైతే కొనుక్కున్నాడు. సో అతనికి ఆ మనీ వాల్యూ కూడా తెలుసు కాబట్టి దాన్ని అంత జాగ్రత్తగా అయితే చూసుకునేవాడు. గాంధీ గారు అంటారనమాట, ఏమని అంటే మనకి ఉపయోగపడేది అది చిన్న వస్తువు అయినా సరే దానికైతే మనము విలువనివ్వాలి, దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని. ఆయన తన ఆ చిన్న పెన్సిల్తో కూడా ఆయన రాసేవాళ్ళు, అది లాస్ట్కి వచ్చే వరకు కూడా రాసేవాళ్ళంట. ఆ పద్ధతిని మనమైతే ఫాలో అవ్వాలి. అట్లాగే ఈయన కూడా అట్లాగే ఉండేవాళ్ళు. కాకపోతే వాళ్ళ వైఫ్ మాత్రం ఆ విధంగా ఉండేవాళ్ళు కాదు.
ఆ తర్వాత వాళ్ళ అన్నయ్యకి ఇచ్చిన ఆటో వల్ల వాళ్ళకి ఇంకా రూపాయి కూడా రాకపోగా ఏమైందంటే వాళ్ళ అన్నయ్య సరిగ్గా తోలక చెయ్యక ఆ ఆటోకి చాలా రిపేర్స్ తెచ్చేవాడు. ఎక్కడ పడితే అక్కడ దాన్ని గుద్దేయడం అలా కూడా చేసి దానికి అనవసరమైన ఖర్చులన్నీ తెచ్చేవాడు. అవన్నీ కూడా వీళ్ళ తల మీదే పడేవి. అయినా సరే వాళ్ళ హస్బెండ్ ఏంటంటే ఓపికగా ఉండేవాళ్ళు, ఏమి గబుక్కున అలా ఏమీ అనేవాళ్ళు కూడా కాదు. సరే ఇక నుంచి అయితే వీళ్ళకి ఇవ్వకూడదు, ఆటో మీ అన్నకి ఇవ్వకూడదు, ఇలాంటోడు కదా అని చెప్పేసి దాన్ని రిపేర్ చేసిన తర్వాత వేరే వాళ్ళకి ఇద్దాము అన్నా సరే వాళ్ళ వైఫ్ ఒప్పుకోకుండా వాళ్ళ అన్నయ్యకే ఇప్పించేది. అట్లాగా దాని మీద ఆటో మీద అయితే ఒక్క రూపాయి కూడా రాకుండా చాలా లాస్ అయితే వచ్చింది. ఇంకా తర్వాత ఏంటంటే వాళ్ళ వైఫ్ వాళ్ళ పేరెంట్స్కి కొద్ది కొద్దిగా వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడల్లా కూడా ఒక దగ్గర దగ్గర ఒక 10 కాసులు బంగారం అయితే కొన్నారు కదా ఆ పెళ్ళి కాకముందు ఆ బాబాయ్. ఆ కొన్న బంగారాన్ని కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాళ్ళ వైఫ్ తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇచ్చేసేది. అలా ఆయన వాళ్ళ హస్బెండ్ అడిగేవాళ్ళంట, ఏంటి ఇలా బంగారం మీ అమ్మ వాళ్ళకి ఇచ్చేస్తున్నావు, ఎలా వాళ్ళు ఎప్పుడు విడిపించిస్తారు ఏంటి అవన్నీ అడిగితే, వాళ్ళకి తూర్పులో చాలా పొలాలు ఉన్నాయి, ఆ పొలాలు అమ్మిన తర్వాత వచ్చే డబ్బులతోనే మీ బంగారం అంతా విడిపించి ఇచ్చేస్తారు అని చెప్పేసి ఆవిడ చెప్పేవాళ్ళంట. అట్లాగా చాన్నాళ్ళకి ఆ బంగారాన్ని విడిపించడం కానీ ఏమీ చేయలేదంట. వాళ్ళ హస్బెండ్ ప్లాన్ ఏంటి, స్టార్టింగ్లో మ్యారేజ్ చేసుకున్న అప్పుడు ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలి, కొనుక్కున్న తర్వాత మనం ఆడపిల్లకి పెళ్ళి చేసినప్పుడు ఆ పిల్లకి కొన్న స్థలం ఏదైతే ఉందో అది ఇచ్చి పెళ్లి చేయాలి, సొంత ఇల్లు అది మనకు ఉంటుంది అన్న ప్లాన్ అయితే వాళ్ళ హస్బెండ్కి ఉండేది. పెళ్ళి కాకముందే ఆయన ఎంత కొనుక్కున్నారు కానీ పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ వైఫ్ చేతిలో డబ్బులన్నీ పెట్టడం వల్ల ఆ డబ్బుల్ని మొత్తం కూడా ఆవిడ ఒక పద్ధతి ఇది లేకుండా ఇష్టానుసారంగా ఖర్చు పెట్టేసి వాళ్ళ అమ్మ వాళ్ళ కుటుంబాన్ని మొత్తం కూడా ఈవిడ కుటుంబమే అనుకొని వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ మొత్తం కూడా ఈవిడే తీసుకొని చేసింది. ఒకటండి, మనకి హస్బెండ్ చాలామందికి మనల్ని నమ్మి డబ్బులు ఇవ్వడం అనేది చాలా కొంతమందే చేస్తారు. అట్లాగా హస్బెండ్ నమ్మి వైఫ్కి డబ్బులు ఇచ్చారు అంటే కనుక మనము ఇచ్చిన డబ్బుల్ని చాలా జాగ్రత్తగా పొదుపు చేసి వాళ్ళు ఇచ్చిన రూపాయిని మూడింతలు చేయకపోయినా కనీసం వాళ్ళు ఇచ్చిన రూపాయిని రూపాయిలాగా నిలబెట్టి వాళ్ళ హస్బెండ్ డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్కి ఉపయోగపడే ఒక సలహా ఇవ్వగలిగితే ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లేలాగా ఆవిడ కృషి చేయాలి. అంతేగాని వాళ్ళ హస్బెండ్ కష్టపడితే వచ్చిన డబ్బుకి ఏ విలువ ఇవ్వకుండా మొత్తం కూడా వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇచ్చేసి ఆ విధంగా అయితే అస్సలు మనం చేయకూడదు. రేపొద్దున్న హస్బెండ్ ఈ రోజున కష్టపడుతున్నారు, ఒక రూపాయి వస్తుంది, రేపొద్దున హస్బెండ్ కష్టపడలేకపోతే ఆ రూపాయి అన్నది ఎలా వస్తుంది? ఆయన సంపాదించి ఇచ్చిన రూపాయిని మనము జాగ్రత్తగా విలువిచ్చి వాటిని మనం జాగ్రత్త చేయాలి. ఆ రెస్పాన్సిబిలిటీ మనకి చాలా అంటే చాలా ఉంది. ఆ బాబాయ్ పెళ్ళి కాకముందే అంత తెలివిగా, అంత ఆలోచించుకొని, అంత కష్టపడి ఒక రూపాయి రూపాయి పోగు చేసి ఆ విధంగా ఎలా అయితే ఆయన అంటూ ఆయనకి కొద్దిగా డబ్బులు నిలబెట్టుకొని ఒక స్థలం కొనుక్కొని, బంగారం కొనుక్కొని ఎలా ప్లాన్ చేసుకొని చక్కగా ముందుకొచ్చాడు. కానీ పెళ్ళి అయిన తర్వాత భార్య చేతిలో డబ్బులన్నీ పెట్టడం వల్ల ఆయనకి ఏమైందంటే అది పెద్ద లాస్ అయింది. పెళ్ళి అయిన తర్వాత ఎక్కడున్న గొంగళి అక్కడున్నా పర్వాలేదు, కానీ ఇంకా ఆయన్ని బ్యాక్ తీసుకెళ్ళిపోయింది. సో ఎప్పుడైనా హస్బెండ్ నమ్మి వాళ్ళ చేతిలో డబ్బులు కనుక పెడుతున్నట్లయితే కనుక ఇలాగా అమ్మ వాళ్ళకి పెట్టడం అలాంటి పనులు ఏమీ చేయకుండా వాళ్ళ వాళ్ళ కష్టాన్ని వృధా చేయకుండా వాళ్ళ డబ్బులు వాళ్ళకి నిలబెట్టి చూపించాలి. తర్వాత వాళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళకి అక్కడ ఏదైతే తూర్పులో పొలం ఉన్నదో అది అమ్మినప్పుడు డబ్బులు అయితే వచ్చాయి. వచ్చినప్పుడు ఆ డబ్బులు వచ్చినప్పుడు వాళ్ళ అన్నయ్య అయితే ఆ డబ్బులు మనవి, ఆ చెల్లికి ఎందుకు పెట్టాలి అని చెప్పి అడ్డం పెట్టి ఆ డబ్బులను అయితే పెట్టనివ్వలేదు. ఏంటి వాళ్ళు తాకట్టు పెట్టిన బంగారం కూడా ఏదైతే ఉందో అది కూడా విడిపించి ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళ అమ్మ వాళ్ళకి ఉన్నా సరే వాళ్ళు ఆ బంగారాన్ని కూడా విడిపించలేదు. విడిపించకుండా వాళ్ళు విడిపించి వేసుకొని వాళ్ళ దగ్గర ఉంచేసుకొని విడిపించకుండా ఊరుకున్నారు. ఏమైందో మనకైతే అంతగా తెలియదు. కానీ వాళ్ళ అమ్మ వాళ్ళకి ఆస్తి వచ్చినప్పుడు మాత్రం ఈ అమ్మాయికి మాత్రం ఏమీ పెట్టలేదు. వాళ్ళకున్న పనులకే వాళ్ళకే సరిపోయినట్టుగా ఉన్నాయి. అందుకనే ఎప్పుడు కూడా మన డబ్బులు మనమే హస్బెండ్ని నమ్మి ఇలా ఇచ్చినప్పుడు మన డబ్బులు మనమే ప్లాన్ చేసుకొని మన దగ్గర ధనం ఎప్పుడు ఉండేలాగా అయితే చూసుకోవాలి. ఇదండి, మన దగ్గర ధనం ఉండాలి అంటే కనుక ముందుగా మనకి దాని విలువ అయితే తెలిసి ఉండాలి. దాని విలువ మనకి తెలిసినప్పుడు మాత్రమే అది ఎప్పుడు మనతో ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.